హలో ఎవరి ఐబొమ్మ రవి అరెస్ట్ సో ఎలా అనిపిస్తోంది ఒకసారి గట్టిగా ఒక కామెంట్ చేసేయండి ఎస్ అయితే ఇప్పుడు తన భార్య పట్టించిందంటూ పోలీసులకి తమ భార్యకి డీల్ జరిగింది అన్నట్లు కూడా వార్త ఒకటి సర్క్యులేట్ అవుతుంది సో ఒక జర్నలిస్ట్ ఒపీనియన్ అయితే అడిగి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు వెల్కమ్ చేద్దాం హలో సార్ హలో జగ్ ఎస్ సార్ అరెస్ట్ని ఎలా భావిస్తారు సో అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా అని అట్లానే భార్యే పట్టించిందనే వార్త ఒకటి వస్తుంది ఇందులో అసలుకి వాస్తవాలు ఉన్నాయి అంటారా భార్య అనే విషయం కాసేపు మాట్లాడుకుంటే అంటే ఇలాంటి డబ్బులు తీసుకునే వాళ్ళు బాగా వాళ్ళు అది అక్రమ ఉండే సక్రమ అవ్వండి అమౌంట్ దగ్గరే లాలుచీలు పడుతూ ఉంటారు అక్కడే మెయిన్ వస్తాయి మేబీ అక్కడ వచ్చి ఉండొచ్చు మొత్తానికి అవి డిమాండ్ చేసి ఉండొచ్చు లేదంటే మనస్తత్వం సెట్ అవ్వక ఇది అయిపోయి ఉండొచ్చు బట్ ఇది జరిగి కూడా ఒక ఏళ్ళు అయిపోయిందంట సో భార్య విడాకుల కోసం వచ్చి దొరికిపోయాడు అన్నట్టుగా చెప్తున్నారు కానీ అంత సింపుల్గా ఎందుకు దొరికిపోతాడండి ఎవరో ఒక ఆవిడికి ఇచ్చింది అంటే పోలీసులకే సవాలు విసిరే అంత దమ్మున్న టెక్నో ఇంజనీర్ అని చెప్పాలి టెక్నికల్ ఇంజనీర్ అని చెప్పాలి ఆయన ఏం చదువుకున్నాడో మనకు తెలియదు కానీ సో ఇది రెండు నెలల కిందట మూడు నెలల కిందటో కదా మీరు దమ్ముంటే పట్టుకుంటా అన్నాడు కదా సో ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం ఏంటంటే వాళ్ళ ఫాదర్ మదర్ కూడా వెళ్ళి అడిగితే వాళ్ళు అవునా తెలియదు మాకు అన్నట్టుగా చెప్పారు ఫాదర్కి మేబీ ఇప్పుడు పేరెంట్స్కి ఎక్కడంటే పలాన దగ్గర ఏదో ఉద్యోగం చేస్తున్నానో సాఫ్ట్వేర్ ఏదో చెప్తాడు వాళ్ళకి ఏం తెలుస్తుంది పేరెంట్స్ కూడా మాకు పోషిస్తున్నాడా లేదా చూస్తున్నాడా లేదా అనుకుంటారు కానీ మేబీ అమౌంట్ పంపిస్తుంటే మా అబ్బాయి పంపిస్తున్నాడు అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు సో అలాగా ఆయన అక్కడ కరేబియన్ దీవులకు సంబంధించి ఏదో ఒక చిన్న దీవిలో ఒక శాశ్వత సభ్యత్వం కార్డు గ్రీన్ కార్డు టైప్ ఏదో తీసుకుని ఉన్నాడంట బట్ ఎక్కడ ఉన్నాడు ఎక్కడ నుంచి ఆపరేషన్స్ చేస్తున్నాడు అనేది తెలియదు ఇప్పుడు ఇందులో చాలా సెట్టింగ్లు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని వెబ్సైట్లు ఉంటాయి ఐఆర్సిటీసీ లాంటి వెబ్సైట్లు ఉంటాయి వాటి తెలియకుండానే కొంతమంది రైల్వే రిజర్వేషన్లు అవి చేస్తూ ఉంటారు తత్కాలం అవి ఎవరైతే ఎక్కువగా చేయిస్తున్నారు ఏ నెంబర్ మీద ఎక్కువ చేయిస్తున్నారో అవి ట్రేస్అవుట్ చేసి పోలీసులు వాళ్ళు పిలిచి వార్నింగ్లు కూడా జరుగుతున్నాయి అంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నా తెలిసిన ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళకి పిలిపించి అడిగారంట మీరు ఎందుకు ఎక్కువ రిజర్వేషన్లు చేస్తున్నారు తనోడే మనోడేంటంటే చుట్టుపక్కల ఉండే అందరు ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరు కూడా అయినా కూడా రిజర్వేషన్ చేస్తూ ఉంటాడు ఫ్రీగానే డబ్బులు ఎందుకు ఫ్రీగా ఇన్ ద సెన్స్ టికెట్ ఫేర్ వాడికి ఇచ్చేస్తాం అంతే ఎక్స్ట్రా ఏం ఛార్జ్ చేయడు కాకపోతే వాడు కొంతమందికి కొన్ని ఐడియా ఫాస్ట్గా ఉంటుంది ఫింగర్ టిప్స్ మీద అక్కడక్కడ కొడతారు సో బట్ వాళ్ళకి పోలీసులు పిలిచి మీరు ఇలాగా నెలలో ఒక యాభై అరవై టికెట్లు కొడుతున్నారు ఒక్కొక్కరికి అంటే ఇంతకుముందు ఐఆర్సిటీస్ కూడా తర్వాత లిమిట్ పెట్టేసింది ఇంతకుముందు లిమిట్ ఉండేది కానప్పుడు అలా చేసేవాడు ఆయన సో మీరు అలా చేయడం కరెక్ట్ కాదంటే ఆ అబ్బాయి ఆపేశాడు సో ఇలాంటి టెక్నాలజీ చాలామంది వాడుకొని దాన్ని ఇల్లీగల్గా ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఏదైతే ఉందో వేల కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ప్రభుత్వాల దగ్గర పెర్మిషన్లు తీసుకొని బెనిఫిట్ షోలు అవి వేసి టికెట్ మూడు వందలు ఐదు వందలు ఉన్న సందర్భాలు కూడా జరుగుతున్నాయి సామాన్యుడు వెళ్ళగలరా అంటే క్వశ్చన్ మార్కే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే బీసీ సెంటర్లో కూడా ఏ క్లాస్ సెంటర్లో ఓకే ఈ ప్రైస్ ఉండొచ్చు మల్టీప్లెక్స్లో బీసీ సెంటర్లో కూడా ఈ డిస్ట్రిబ్యూటర్లో లేదా కొంతమంది ప్రొడ్యూసర్లు ఆ థియేటర్స్ అన్నిటికీ లీజుకి తీసుకోవడం ఈ చిప్పులు వచ్చేసాయి ఒకప్పుడు అంటే రీల్స్ బండిల్స్ ఒకే బండిల్ ఇక్కడ షో ప్లే చేశాక అక్కడ ప్లే అక్కడ పంపించాలి మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చి ట్రాఫిక్ జామ్ అయినా బండిలు మిస్ అయినా సినిమా ఇబ్బందులు ఉండేవి నాకు బాగా గుర్తు చదువుకునే రోజుల్లో మృగరాజు సినిమా కనుకుంటా బండిలు ఒకే బాక్స్ అనేవారు బాక్స్ ఒకటే వచ్చింది రెండు థియేటర్లో ప్లే చేస్తున్నారు ప్లే చేయడం వల్ల అక్కడ అక్కడికి ఇక్కడికి ఒక ట్వంటీ మినిట్స్ గ్యాప్ లో సినిమా స్టార్ట్ అవుతుంది అనమాట సో అక్కడ స్టార్ట్ అయ్యింది నెక్స్ట్ ఇంకో థియేటర్ లో వేసేటప్పుడు ఆ ఒక్కొక్క బండిలు ఎవడో ఒకటి తీసుకొచ్చి ఇక్కడికి ఇస్తూ ఉంటాడు అలా ఇచ్చే క్రమంలో మిస్ చేసి ఒకదానికి ఒకటి ఇచ్చేసాడు ఆ ఇచ్చిందంటే ముందు వచ్చిన ఎపిసోడ్ లో నాగబాబు చచ్చిపోయి ఉన్నారు రెండో నెక్స్ట్ ఎపిసోడ్ లో నాగబాబు మళ్ళీ బతికి ఉన్నట్టు ఉంటుంది చిరంజీవి గారు సినిమాలో నేను ఒకసారి అలా చూశాను ఊర్లో ఆ సినిమా అలాగా అప్పుడు బాక్సుల సిస్టమ్ కాబట్టి అలా ఉండదు ఇప్పుడు చిప్ వచ్చేసింది కాబట్టి అంత త్రూ శాటిలైట్ వాళ్ళు ఏదో కోడ్ ఇస్తాడు ఆ పాస్ కోడ్ సబ్ ఓటీపీ లాంటిది ఏదో దాన్ని ఎంటర్ చేస్తే సినిమా అయితే ఇప్పుడు రవి అరెస్ట్ వీడియోస్ ఏవైతే వస్తున్నాయో సాటిలైట్ ఛానల్ కావచ్చు యూట్యూబ్ లో ఆ వీడియోస్ కింద రవి అరెస్ట్ని చాలా మంది వ్యతిరేకిస్తున్నారు సార్ పబ్లిక్ దీని గురించి ఏం చెప్తారు అరెస్ట్ ను వ్యతిరేకిస్తున్నారు అరెస్ట్ అదే చెప్తున్నాను ఇప్పుడు ఈ థియేటర్స్ కాన్సెప్ట్ చెప్పాను కదా చిప్పులు వచ్చేయడం వల్ల రూరల్ ఏరియాలో ఉండే థియేటర్స్ కూడా మినిమం వంద నూట యాభై కాస్ట్ పెడుతున్నారు పెడుతున్నప్పుడు ఎవరైతే ఈ ఐబొమ్మ ద్వారా అలవాటు పడి ఫోన్లో చూడడం స్టార్ట్ చేశారో వాళ్ళందరికి ఒకసారి అబ్బా వంద రూపాయల నూట యాభై రూపాయలు పెట్టుకున్న అనే పరిస్థితి కలిపారు లేకపోతే వాడు ఫోన్ లోనే ఆడుతూ పాడుతూ చూసేస్తున్నాడు ఉదయం పనికి వెళ్తున్నాడు సాయంత్రం వచ్చిన తర్వాత ఒకసారి ఫోన్ లోనే ఐబమ్ డౌన్లోడ్ చేసుకొని వెంటనే అందులో చూసేస్తున్నాడు ఇంకొంతమంది నెటిజన్ ఏంటంటే అలాంటి వాళ్ళు రవి అరెస్ట్ ని వ్యతిరేకిస్తున్నారు అరే ఏదో మాలాంటి వాళ్ళ కోసం చేశారు కదా అని కానీ అది ఇల్లీగల్ పని కదా ఇల్లీగల్ పని ఎప్పుడు ఇల్లీగలే తప్పు చేసేవాడికి అదొక శాపం ఇప్పుడు కాకపోతే పది ఏళ్ళు తర్వాత అయినా దొరుకుతాడు కూడా అయితే ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ఇంత టాలెంట్ ఎందుకంటే ఇన్ని రోజులు నిజంగా చాలా మంది పోలీసులకి టెన్షన్ పుట్టించారు సినిమా వాళ్ళకి టెన్షన్ పుట్టించాడు అయితే ఇప్పుడు ఇలాంటి వాళ్ళని యూస్ చేసుకోవాలి తనకున్న ని అంటున్నారు దాని అంశం మీరు ఏం చెప్తారు వాస్ కరెక్ట్ మీరు అనేది ఎందుకంటే ఇంత టెక్నాలజీ వాడి సుమారుగా ఇండస్ట్రీకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నష్టం వాటి నుంచి చేసిన ఈ రవి నిజంగా తన మేధస్సుని టాలెంట్ని సక్రమంగా వాడితే ఇంకోలా ఉండేది మేబీ ప్రభుత్వాలో లేదంటే చుట్టూ ఉండే సొసైటీలో సరైన అవకాశాలు రాక ఈ దారిని ఎంచుకున్నాడేమో ఒకవేళ ఆయన సక్రమంగా వాడిన ప్రభుత్వానికి సేవ చేసిన అయితే ఎంత ఇస్తారు ఒక లక్ష రెండు లక్షలు ఒక ఐదు లక్షలు జీతం ఇచ్చి ఒక క్వార్టర్ ఇచ్చి ఒక ఫో కార్ ఇస్తారు బట్ ఇది ఎలా కాదుగా ఆయనకి ఫ్రీ చేసేసరికి ఆయన అకౌంట్లో మూడు కోట్లు ఉందంట ఒక సగటు ఉద్యోగి ఎంత పొజిషన్లో ఉన్నాడైనా జెన్యున్ సంపాదిస్తే అన్ని మూడు కోట్లు సంపాదించగల తన కెరియర్లో లో చెప్పండి లేదు కదా మరి ఇప్పటికే కొన్ని వందల కోట్లు వెనకేశాడు మూడు కోట్లు అకౌంట్లో ఫ్రీ అంటే సింపుల్ అంటే మన అకౌంట్లో మూడు వేలు ఉండడం కూడా కష్టం ఎలాఖరు వచ్చేసరికి ఆయన అకౌంట్లో మూడు కోట్లు ఉందంట సార్ ఇప్పుడు ఈ డబ్బు అంతా కూడా తనకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుందా అంటే ఎలాంటి శిక్షలు పడ ఫ్రీజ్ చేసేది ఇంకోటండి ఫ్రీజ్ చేశారు అరెస్ట్ అయ్యారు అది కూడా రెయిన్బో విశాస్ ఏదో అపార్ట్మెంట్లో దొరికారంట ఆయన అక్కడ ఉన్న హార్డ్ డిస్క్లు అవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు మీరు అన్నట్టు ఆ వైఫ్ విడాకుల కోసం కాదు కానీ ఇంకా ఏదో అంశం మీద లేదా ఇంకేదో లావా ఇంకొంతమంది ఈయనకి ఇవ్వాల్సిన అమౌంట్ లావాదేవుల కోసం ఈయన ఈ వచ్చాడు అంటే అదే వన్ ఎక్స్ బెట్ అనేదో బెట్టింగ్ యాప్లు ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే ఆ సినిమాలో డౌన్లోడ్ చేసిన వాళ్ళు చాలామంది చెప్పింది ఏంటంటే అది ప్రింట్ అది క్లారిటీగా ఉంటుంది కానీ కింద వన్ ఎక్స్ బట్టి ఏదో యాప్ వస్తుంటుంది సో యాప్ ప్రమోట్ చేసేలాగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఆ లావాదేవీలు డబ్బులు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఈ విధంగా దొరికిపోయాడు బట్ పోలీసులు కూడా ఎప్పటి నుంచో మాటు వేస్తారు కదండి ఈయన పోలీసులకి సవాలు విసిరాడు ఈయన ఇటు సైలెంట్గా ఈయన పని చేసుకొని ఇంకో దగ్గర మారి ఇంకో దగ్గర దేశం దగ్గరికి వెళ్ళో లేదు ఇంకో ఐపీ అడ్రస్ మార్చో ఇంకేదో చేస్తే ఇంకొన్నళ్ళు కంటిన్యూ అయ్యేవాడేమో బట్ తప్పు వాడికి శాపం ఉంటుంది కాబట్టి దొరికిపోయాడు దొరికిపోయిన తర్వాత ఆ యాప్ల వాళ్ళ ద్వారా ఏదో ట్రాన్సాక్షన్ దగ్గర దొరికిపోయాడు మొత్తానికి మన పోలీసులు కూడా నిజంగా సరైన పటిష్ట వ్యవస్థ ఉంది కాబట్టి మన దగ్గర ఆ నిఘాకాన్ని కరెక్ట్గా పెంచితే ఈజీగా ఎంత పోటుగాడినైనా వారం రోజుల్లో పది రోజులు మహా అయితే నెల రోజుల్లో పట్టుకుని తీరుతారు సో మన అలాగే పట్టుకున్నారు బట్ ఏదైతే సామాన్యుడు ప్రింట్ సరిగ్గా లేకపోయినా ఏదో పిక్చర్ కొంచెం ఉంది వాయిస్ క్లారిటీ లేదు అనుకొని చూసేసే చాలామంది ప్రబుద్ధులకి ఈయన అరెస్ట్ అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితే అబ్బా ఈయన అరెస్ట్ చేస్తారా అది ఇప్పుడు ఇంకో సైట్ వెతుకుతాడు ఇప్పుడు ఇది ఒకటే సైట్ కాదు కదా ఇంకా చాలా సైట్లు ఉన్నాయంట నాకు విన్నాను నేను రెండు మూడు సైట్లు ఉన్నాయి ఇంకా మూవీస్ సంబంధించిన సై రైట్ సైట్స్ అనేవి ఉన్నాయంట సో ఈ ఐ బొమ్మను ఒక్కడే పట్టుకుంటే సంబరం అయిపోలేదు ఇంకా ఉన్నాయిగా అవి కూడా పట్టుకుంటే అప్పుడు ఈ ప్రొడ్యూసర్స్కి పడిన కంప్లైంట్ ఇచ్చిన తపనకి పోలీసులు చెక్ పెట్టినట్టు అవుతుంది బట్ ఇంకోటి ఏంటంటే ఇట్లాంటివి ఏమైనా జరిగితే ఇలా బ్లా దాన్ని బ్లాక్ అయిన వారం రోజులు ఇంకోటి పుట్టుకొస్తుంది మరి కాస్త కసిగా చేస్తూ ఉంటారు బట్ ఎప్పుడుకో శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ఎట్లాంటి దరిద్రాలన్నీ అవుతున్నప్పుడు మళ్ళీ వాళ్ళు టెక్నాలజీ వాడి ఇంకోటి కొత్తగా టెక్నాలజీ కనిపెట్టడం జరుగుతుంది అంటే జనరల్గా టెక్నాలజీని బ్రేక్ చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు అబ్బా ఈ టెక్నాలజీ కూడా బ్రేక్ చేసి వాడానరా అన్నట్టుగా కాబట్టి చూద్దాం ఇక్కడతో ఆగదు మళ్ళీ ఇంకో ఇంకెవడైనా ఈ రవి లాంటి ఇంకెవడనో స్టార్ట్ అవుతాడేమో మరి చూడాలి మరి ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ